ఏమైంది బిడ్డా? ఎందుకు పరేషాన్గా ఉన్నావు?
ఏమైంది బిడ్డ? భయపడద్దు, భగవంతుడున్నాడు, అధైర్యం చెందొద్దు, మేమంతా ఉన్నాం కదా.
ఏంటమ్మా నీ ప్రాబ్లం?
నేను సీఏ యాదగిరి గారిని కలవాలి.
సార్ లేరు, నువ్వు నాతో చెప్పు, ఆయనతో చెప్పినట్టే.
నేను సార్తోనే చెప్తా.
పర్వాలేదు, నాకు చెప్పండి. నాకు చెబితే సార్తో చెప్పినట్టే.
అంటే మీరు మధ్యలో ఎవరికీ లీక్ చేయరు కదా? ఇది టాప్ సీక్రెట్.
ఇలాంటి సీక్రెట్ విషయాలు సీఏ గారు నాకే చెప్పమని, వాడి సంగతి తేల్చమని ఎప్పుడు చెబుతూ ఉంటారు. మీరు చెప్పండి.
నాకు ఒక అనాథాశ్రమం ఉంది. దాన్ని ఖాళీ చేయమని ఒక చీటర్గాడు ఎమ్మడబడుతున్నాడు.
వాడు చీటర్ అయినా ఫైటర్ అయినా మా సీఏ గారు వాడు అంతు చూస్తాడు. మీరు బేఫికర్గా ఉండండి. నేను సార్కి చెప్పి మీ కాడికి తోలుకుని వస్తా. ఆ రౌడీగాడి బొక్కల్లో సున్నం ఖాళీ చేసేదే మా పని అన్నట్టు.
Thank you sir. మాకు న్యాయం చేయండి, రక్షణ కల్పించండి.
అది మా పని. నేను మా సార్కి చెప్పి మీకు తలనొప్పి లేకుండా చేస్తా.
Thank you sir. నమస్తే.
నమస్తే అమ్మా.
హలో
యాదగిరి ఎక్కడున్నావు?
సార్, క్రిమినల్ని పట్టుకోనీకెళ్తున్నా. ఒకడిప్పుడే తప్పిపోయిండు.
తప్పించుకున్నాడా? డమిట్. యాదగిరి, ఇంకో కొత్త కేసు వచ్చిందా? సహృదయ ఓల్డేజ్ హోమ్కి ధమ్కీ ఇస్తున్నారంట.
మీరేం ఫికర్ చేయకుండ్రి, నేను అది కూడా చూసుకుంటా. ఆ జగ్గుబాయ్ వాడి పిల్ల గ్యాంగ్ అందరినీ కంట్రోల్ పెట్టే బాధ్యత నాది. అనాథల వృద్ధుల జోలికి పోనీకి ఆ దేడిదిమాగానికి అసలు బుద్ధెట్లొచ్చిందేమో. మీరు చెప్పిరుగా, నేను చూసుకుంటా.
ఎవడు రాయుడు?
కస్టమర్ అన్న, ప్యాకెట్లు కావాలి.
ప్యాకెట్లా? ఏం ప్యాకెట్లు?
డ్రగ్స్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా,
అరే చల్ రే చల్. ఏ దుకాణం అనుకున్నావు ఇది? అరే చల్.
ఒక్క ప్యాకెట్ ఇవ్వన్నా. అన్నా అన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా అన్నా ప్లీజ్ అన్నా, ఒక్క ప్యాకెట్ ఇవ్వన్నా.
అరే నీ కదరాబాయ్ చెప్పేది, చల్ రే చల్.
సార్ అదిగోండి డ్రగ్స్ గ్యాంగ్. రేయ్ అరెస్ట్
రే నువ్వు పోలీస్ మనిషి అంటరా?
కాదన్నా, నేను పోలీసు కాదన్నా.
నీ కథ మళ్ళా చూస్తాను రా.
షూట్. పోలీస్. పులితోలు కప్పిన బాడీరా ఇది. కాల్చురా, కాల్చు చూద్దాం. నీకు దమ్ముంటే పారిపోరా చూద్దాం. తీసుకపోండి బేవకూఫ్ గాన్ని.
డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనమందరం ఇక్కడ ముఖ్యమైన విషయం చర్చించడం కోసం నా బంధువుల వలె మీ అందరినీ పిలిచాను. నేనే కాదు, మా కుటుంబం, మీరందరూ, మనందరం ఒక కుటుంబం.
మనందరం నిర్ణయం తీసుకోవాలి.
తరతరాలుగా మనపై పెత్తనం చెలాయిస్తున్న సీమాంధ్రుల పాలనకి చెక్కు పెట్టాల్సిన అవసరం ఉంది. అదే మన ధ్యేయంగా ముందుకు సాగాలే, పోరాడదాం చివరి వరకు.
ఈ పోరాటంలో అలుపెరగని పట్టుదల ప్రదర్శించాలి. వీళ్ళు జులై బలాదూరు ఎందుకు పనికిరానులుగా తిరుగుతారని వాళ్ళు కూడా వీళ్ళు తలుచుకుంటే ఇలా కూడా చేయగలరా అని నోళ్ళు వెళ్ళబెట్టేలా చేయాలి. ఏ మేము మనుషులం కాదా? మాకు స్వేచ్ఛ లేదా? ఏంది బ్యాగ్ ఇది?
ప్రపంచంలో స్టూడెంట్ పవర్ ముందు ఏ నాయకుడైనా తల వంచక తప్పదు. చరిత్ర సృష్టించగల సత్తా, దమ్ము, ధైర్యం, కలేజా కలిగిన స్టూడెంట్స్ మాత్రమే దేశ రాజకీయాల్ని మార్చగలరు.
ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్గిపుడిగా ఈ డైనమైట్ల తమ శక్తిని చాటాల్సిన అవసరం, ఆవశ్యకత వచ్చింది. కొట్లాడితే పోయేదేం లేదు, పదండి.
కొత్త అధ్యాయాలు రావాల్సిన సమయం ఆసన్నమైంది. మన స్టూడెంట్స్ పవర్ రుచి చూపిద్దాం.
మా అమ్మ నాన్న ఏ రోజైనా మంచి పని చేయండిరా నాన్నల్లారా అంటుంటారు చూసారా, ఆ మంచి పని ఇదే. కలిసి కన్న వాళ్ళని గర్వపడేలా చేద్దాం.
ఇక నిర్ణయం మీ ఇష్టం. జై తెలంగాణ.
ఈ పోరాటంలో వింత వింత సమస్యలు వస్తుంటాయి, పైనుంచి ఫోన్లు వస్తుంటాయి. మా పేరు చెప్పంటే మా పేరు చెప్పు అని మనందరం ఒకే పేరు, ఒకే మాట, ఒకే బాటపై ఉండాలి.
మనమందరం ఎవరి కోసం పోరాడుతున్నాం? మన భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం, మన ఎదుగుదల కోసం పోరాడుతున్నాం. ఎవరినో మెప్పించడానికో మెప్పు పొందడం కోసం ప్రయత్నించడం లేదు. ఇది మన ఉద్యమం, మనందరి ఉద్యమం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తప్పవు కాక, ఉద్యమంలో ఇవన్నీ తప్పవు కదా.
స్టూడెంట్స్ అని చూడకుండా మిమ్మల్ని కొట్టడానికి వాళ్ళకి మనసులా వచ్చింది బాబు.
ఈ దెబ్బలే కాదు, కొరడా దెబ్బకు సమ్మెట పోట్లకు మేం సిద్ధం. మా నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు. అదంతే.
మనసు.
అబ్బా.
మా గ్రామంలో పంటలు పండక సమస్యలు అధికమై వేరే గ్రామానికి వలస వెళ్లారు ఎందరు. చాలామంది మా గ్రామానికి కూడా వచ్చారు. కానీ షరా మామూలే. ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఏ రైతుకైనా ఆత్మహత్య శరణ్యం. జీవించి పోరాడదామన్నా అవకాశం రానప్పుడు చనిపోయి సాధిస్తేనే మంచిది. కానీ ఏం సాధించాలి? ఏది కరెక్టు? ఆత్మహత్య చేసుకోవడం సరి అయిన ఆలోచన కాదు. ఆత్మహత్యలు ఆగాలి. ఆత్మహత్యల్ని నిర్మూలించాలి. ఆత్మహత్యల్ని ఆపాలి. ఆత్మహత్యలకు వ్యతిరేకంగా పోరాడాలి.